ఓఎంసీ కేసులో ఐఏఎస్ శ్రీలక్ష్మి పిటిషన్ మీద తెలంగాణ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిందట తాజాగా. ఎందుకంటే ఆమె కోర్టుకు హాజరు కావట్లేదు, ఆమె తరపున న్యాయవాది కూడా కోర్టులో కనిపించలేదట. ఈ నేపథ్యంలోనే హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో ఆరో నిందితురాలైన ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మిపై తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో తనను డిశ్చార్జ్ చేయాలి అంటూ శ్రీలక్ష్మి దాఖలు చేసిన పిటిషన్లో ఒక్కోసారి ఒక్కో న్యాయవాది రావడంపై అసంతృప్తి వ్యక్తం చేసింది. గత వారం వచ్చి గడువు కోరి మళ్లీ ఇప్పుడు గడువు కోరడాన్ని నిలదీసింది. ఆఖరిసారిగా జూలై 1 వరకు గడువు మంజూరు చేస్తున్నామని, ఇకపై వాయిదాలు ఇవ్వబోమని కూడా తేల్చి చెప్పేసింది. అక్రమ మైనింగ్ కేసులో తన డిశ్చార్జీ పిటిషన్ని సిబిఐ కోర్టు కొట్టేయడంతో శ్రీలక్ష్మి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారించిన హైకోర్టు శ్రీలక్ష్మిని డిశ్చార్జ్ చేస్తూ తీర్పు వెలువరించింది. తమ వాదన వినకుండా తీర్పు ఇవ్వడంపై సుప్రీంకోర్టును సిబిఐ ఆశ్రయించింది. దీనిపై విచారించిన సుప్రీంకోర్టు శ్రీలక్ష్మి పిటిషన్ను తిరిగి హైకోర్టుకే పంపుతూ ఇరుపక్షాల వాదనలను పరిగణలోకి తీసుకొని 3 నెలల్లో తేల్చాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో శ్రీలక్ష్మి పిటిషన్పై హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె లక్ష్మణ్ మరోసారి విచారణ చేపట్టారు. సిబిఐ తరపున న్యాయవాది శ్రీనివాస్ కపాటియా వాదనలు వినిపిస్తూ గత వారం కౌంటర్ దాఖలు చేశామని, వాదనలు వినిపించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. శ్రీలక్ష్మి తరపున న్యాయవాది పద్మజ హాజరై వాదనలు వినిపించడానికి గడువు కావాలని కోరడంతో న్యాయమూర్తి అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఈ కేసులో సీనియర్ న్యాయవాది పి వేణుగోపాల్ హాజరయ్యారని తర్వాత ఆయన తప్పుకుంటున్నట్లు చెప్పారన్నారు. ఇప్పుడు మీరు మళ్ళీ వచ్చి గడువు కోరుతున్నారని, అసలు వాదనలు ఎవరు వినిపిస్తారని ప్రశ్నించారు. రికార్డుల్లో ఉన్న న్యాయవాది హాజరు కావాలని ఆదేశిస్తూ విచారణకు వాయిదా వేశారు. విచారణను ఆ తర్వాత రికార్డు ప్రకారం న్యాయవాది హాజరు కాని పక్షంలో పిటిషనర్ శ్రీలక్ష్మి హాజరుకే ఆదేశాలు జారీ చేయాల్సి ఉంటుందని హెచ్చరించారు. శ్రీలక్ష్మి తరపు న్యాయవాది పివి వెంకట రవిశంకర్ హాజరై సిబిఐకి కౌంటర్కు సమాధానంగా రిప్లై కౌంటర్ దాఖలు చేయడానికి ఒక్క వారం గడువు కావాలని కోరారు. న్యాయమూర్తి అసహనం వ్యక్తం చేస్తూ ఇలాంటి పిటిషన్లో కౌంటర్కి సమాధానాలు ఏమిటని ప్రశ్నించారు. సుప్రీంకోర్టు గడువు నిర్దేశించిన విషయం తెలిసి వాయిదాలు కోరుతూ జాప్యం చేస్తుండడం సరికాదు అన్నారు. గత వారం మీరే గడువు కోరి మళ్ళీ మరో వారం అనడం సరికాదు అన్నారు. మొత్తానికి ఈ ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో ఏం జరగబోతోంది శ్రీలక్ష్మికి విషయంలో మొత్తానికి సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా తిరిగి మళ్ళీ హైకోర్టు వరకు వచ్చింది. మరి ఏం జరుగుద్దో ఫైనల్గా చూడాలి.